సంగారెడ్డి జిల్లా పుల్కల్లో కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం కొనుగోలు పూర్తయినప్పటికీ లారీల కోసం రైతులు నిరీక్షిస్తున్నారు. ధాన్యం తూకం వేసి సంచుల్లో ధాన్యాన్ని నింపినప్పటికీ లారీల సమయానికి కేంద్రాల వద్దకు చేరుకోకపోవడంతో రైతులు కేంద్రాల వద్ద పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఎదురైంది. దీంతో రైతన్నలు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క రైస్ మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేయడం లేదని మిల్లర్ యజమానులపై మండిపడ్డారు రైతులు. అకాలంగా వర్షాలు కురిస్తే తమ ధాన్యం పరిస్థితి ఏంటంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 20 రోజుల క్రితం ధాన్యాన్ని కేంద్రాల వద్దకు తీసుకొచ్చి ధాన్యాన్ని ఆరబెడితే అకాల వర్షాలతో ధాన్యం మళ్లీ తడిసి ముద్దవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొనుగోలు చేసిర్రు కానీ వాస్తవమే, కానీ ఇది ఇంత ఎందుకంటే ఇది లారీలు రావడం లేదు. అదేవిధంగా నాగయ్య గారు కూడా సరిగా చర్య తీసుకోవడం లేదు. ఎందుకంటే ఇది అంత చాలా వడ్లు నిలిచిపోయి ఉన్నాయి చాలా. ఎందుకంటే వడ్లు లారీలు కావాలని మా యొక్క
ఇగో అంతా ఇగో ఈడ ఆపేసిండ్రు, అంతా నింపేసినవి ఉన్నాయి, నింపని ఉన్నాయి, పోతలేవు. అన్నీ చూస్తున్నాము. ఏ లారీలు రాకొచ్చినాయి, మాకు ఇబ్బంది అవుతున్నది. రావాలి, వర్షాలు పడుతున్నాయి, లారీలు పంపించాలని మాట్లాడుతున్నాము అని.
వాళ్ళం మాట్లాడుతున్నాము. మాది పుల్కలు. నేను చిరంజీవి ప్రభురెడ్డి. ఇక్కడ వరి ధాన్యము కొనుగోలు చేస్తున్నారు, జోకుతున్నారు, అట్లనే సంచులు పెట్టేస్తున్నారు. ఏమన్నా అడిగితే ఇప్పుడు ఇంకా కొన్ని జోకని కూడా ఉన్నాయి. 20 రోజుల క్రితం తెచ్చినాము, 10 రోజుల క్రితమే మ్యాచర్కి వచ్చినాయి. కానీ జోకుతున్నారు, అట్లనే ఉంటున్నాయి. లారీలు కూడా ఇప్పుడు 2 రోజులు 3 రోజులు అయిపోయి ఒక 3 లారీలు అవి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మిల్లర్ తీసుకోవడం లేదు. ఆ లారీలు పోయినాయి. అవి ఇంకా 2 రోజుల తర్వాత ఖాళీ అవుతాయంట. ఇప్పుడు ఇంకా 2 రోజుల దాకా కూడా రావంటారు. లారీల కొరత కూడా చాలా ఉంటున్నది. మరి ఇంకా ఈ వర్షము ఇప్పుడు ఇప్పుడు వస్తా అని అంటున్నది. మరి ఇక వర్షం పడుతూనే ఉన్నది. అప్పుడో ఇప్పుడు ఇంకా జల్లులు వస్తూనే ఉన్నాయి. వర్షం జల్లులు కూడా అంతా కప్పి పెట్టుకొని ఉన్నాము. దీనికి పూర్తి స్థాయిలో స్పందించి, అధికారులు స్పందించి, మరి ఆ లారీల కొరత ఏమో చూసి లారీలు పంపించి మరి ధాన్యాన్ని మొత్తము ఎత్తేసేటట్టు చేయగలరని మేము కోరుతున్నాం రైతులమంతా.
ఈ మొలకలు వచ్చినాయి బాగా. ఈ మొలకలను ఎవరు తీసుకోవాలంటే తొందరగా తీసుకుంటారు. మాకు చాలా బాధ అవుతున్నది. ఇది నాని నాని చేసి చేసి కష్టం చాలా బాధ అవుతున్నది. ఎందుకంటే తొందరగా పోతే ఏమంటే తొందరగా పోతలేవు. ఈ లారీలతోటి బాధ అవుతున్నది. మళ్ళీ అంటే ఇది కొనేటోళ్ళు కూడా తొందరగా వస్తలేరు. మాకు బాధ అవుతున్నది చాలా. ఇది మన మూడు మాటలు నాలుగు మాటలు నేర్పు అవుతున్నది రోజు. కానీ పొద్దునకంగానే వాన వస్తున్నది. వాన వచ్చి మొత్తం రోజు వర్షం వలన మాకు నూకడానికి ఈ కాగితాల ఖర్చు దీంతో చాలా బాధ అవుతున్నది.
రోజు వర్షం పడుతుంది.
తొందరగా మరి అయ్యేటట్టు చూడండి sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!